సీఎం సొంత ఇలాకాలోనే కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు కరువై భారత అభ్యర్థులను కిడ్నాప్ చేసే దుస్థితి ఆ పార్టీకి దాపురించిందని వికారాబాద్ జిల్లా కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి మండిపడ్డారు. తమ పార్టీ నాలుగో వార్డు అభ్యర్థి ఎరుకలి కృష్ణని అధికార పార్టీ నాయకులు కిడ్నాప్ చేశారని ఆరోపిస్తూ కోస్గి పురపాలక కేంద్రంలోని శివాజీ కూడల్లో బాధిత కుటుంబ సభ్యులతో భారత శ్రేణులతో కలిసి మాజీ ఎమ్మెల్యే రోడ్డుపై బైఠాయించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల పదకొండు జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా కోస్గి మున్సిపల్లోని నాలుగో వార్డు భారత అభ్యర్థిగా బీఫామ్ ఇచ్చి ఎరుకల కృష్ణను ఎన్నికల బరిలో నిలబెట్టినట్లు మాజీ ఎమ్మెల్యే తెలిపారు. కానీ శుక్రవారం అతడి భార్య లక్ష్మి తన భర్త కనిపించడం లేదని తమ దగ్గరకు రాగా తాము కూడా వెతికినట్లు ఆయన తెలిపారు. కానీ సాయంత్రం నాలుగు గంటల సమయంలో తమ అభ్యర్థి తిరుపతి రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరినట్లు సోషల్ మీడియా ద్వారా తమకు తెలిసిందని ఎమ్మెల్యే తెలుపుతూ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కొడంగల్లో భారత రాజ్యాంగం అమలు కాక రేవంత్ రెడ్డి రాజ్యాంగం అమలవుతుందని ఎమ్మెల్యే దుయ్యబట్టారు. స్థానిక కోస్గి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తెలుపుతూ ఇరవై నాలుగు గంటల్లో తమ అభ్యర్థిని తమకు అప్పగించకపోతే కోస్గిని ముట్టడించి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి ఎన్నిక జరగనివ్వమని తీవ్ర స్వరంతో మాజీ ఎమ్మెల్యే హెచ్చరించారు. ఇదే విషయమై ఎన్నికల కమిషన్కు సైతం ఫిర్యాదు చేయనున్నట్లు ఆయన తెలిపారు.
వాళ్ళ భార్య కూడా మా దగ్గరకు వచ్చి మా భర్త కనపడడం లేదని మా దగ్గరకు వస్తే మేము కూడా వెతికితే ఎక్కడ కనపడలే. కానీ సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఫోన్లో సోషల్ మీడియా వాట్సాప్ గ్రూప్ల ద్వారా మా అభ్యర్థి అక్కడున్న గ్రామ కాంగ్రెస్ నాయకులు తీసుకుపోయి తిరుపతి రెడ్డి దగ్గర కండువా కప్పడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే ప్రశ్నిస్తున్నా, కొడంగల్లా భారత రాజ్యాంగం నడుస్తుందా, రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుందా? సమాధానం చెప్పాలి. ఇది ఎక్కడ జరగలే, భారతదేశంలో ఎక్కడ లేదు. మా పార్టీ తరఫున పోటీ చేసి మా బీఫామ్ ఇచ్చిన అభ్యర్థిని ఎత్తుకుపోయే పరిస్థితి నీకు ఎందుకు వచ్చిందని అడుగుతున్నా. మీకు అభ్యర్థి దొరుకుతలేడా అని అడుగుతున్నా. మీ అభ్యర్థి అక్కడ ఉండంగా మా అభ్యర్థిని తీసుకుపోయి నువ్వు కండువా కప్పితే అంటే నీకు అభ్యర్థి దొరకక మా అభ్యర్థిని తీసుకుపోయినావా? దీనికి సమాధానం చెప్పాలంటే నీకు సిగ్గు శరం లజ్జ ఏమైనా ఉంటే మా అభ్యర్థిని ఎందుకు తీసుకుపోయినావా నేను ప్రశ్నిస్తున్నా. ఇక్కడ నీ రాజ్యాంగం నడిస్తే భారతదేశ చరిత్రలో ఎక్కడ జరగలే. ఒక బీఆర్ఎస్ పార్టీ తరఫున బీఫామ్ తీసుకొని ప్రచారం చేస్తున్న అభ్యర్థిని నువ్వు కండువా కప్పినావంటే ఇది ఎక్కడ జరగలే. మొట్టమొదట తెలంగాణలో కోజిలో జరుగుతూ ఉన్నది ఓటమి భయంతోని. ఎందుకంటే ఇంటెలిజెన్స్ రిపోర్టు సంపల్లి నాలుగో వార్డు బ్రహ్మాండమైన మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని తెలిసి ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డి తిరుపతి రెడ్డి గారు అతన్ని తీసుకురమ్మని చెప్పి ఎత్తుకపోయి బలవంతంగా కండువా కప్పినాడు. వాళ్ళ భార్యను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా అభ్యర్థి కిడ్నాప్ అయినాడు, ఎక్కడున్నాడో వెతికి పెట్టాలి, చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పుడే ఎస్ఐ గారి కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం. తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాలి, లేకపోతే రేపటి నుంచి ఎన్నిక జరగదు. కోదిలో ఎన్నిక జరగకుండా పెద్ద ఎత్తున ఆందోళన నిరసన కార్యక్రమాలు చేపడతాం.
ఎన్నికల కమిషన్ కంప్లైంట్ ఇస్తాం, డీజీపీ గారికి కంప్లైంట్ ఇస్తాం. రేపటి వరకు మా అభ్యర్థి మా దగ్గర రాకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి. పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, నిరసన కార్యక్రమాలు చేస్తాం, కోతిని ముట్టడిస్తాం. మా అభ్యర్థి మాకు రావాలి. నీకు చేత కాకపోతే, నీ నీకు అభ్యర్థి దొరకకపోతే మా అభ్యర్థి తీసుకుపోయే పరిస్థితి వచ్చిందని నేను తెలియజేస్తున్నా. తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తున్నా. ఇట్లాంటి పరిస్థితి ఎక్కడ రాలే. కాబట్టి డిమాండ్ చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, పోలీసు వాళ్ళను, మా అభ్యర్థి ఎరుకల కృష్ణ మాకు కావాలి. మా పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థి మాకు సాయంత్రం వరకు, మాకు రాత్రి వరకు ముట్ట చెప్పాలి. లేకపోతే పెద్ద తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తా ఉన్నాం.